ఐదు సార్లు అంటే ఇరవై ఐదేళ్ళు ఎమ్మెల్యేగా గెలిపిస్తున్నా. అంటే మీరు అర్థం చేసుకోండి. మరి అలాగే నేను డీసీసీ బ్యాంక్ చైర్మన్ ఉన్నప్పుడు నష్టాలు ఉన్నప్పుడు దాన్ని నాలుగు వందల నేను వాళ్ళకి ఒకటే మాట చెప్పిన, నేను లోపలికి రాను, బ్యాంకు లోపలికి రాను, చేస్తే ఏందో కూడా నాకు అవసరం లేదు, అలా ఎన్ని పైసలు నాకు అవసరం లేదు, నా ఆఫీస్ నేను చూసుకుంటా, నా కుర్చీ నేను తెచ్చుకుంటా, మీటింగ్కి మాత్రం మీకు బిర్యానీ పెడతా అని చెప్పిన. బాగా పనిచేసింది. అతను రాజశేఖర రెడ్డి గారు పదమూడు కోట్లు ఇస్తే దాన్ని దాని తర్వాత నన్ను ఎమ్మెల్సీ నిలబెట్టిండు. మరి నాకున్న ఓ డాక్టర్ మధ్యలో పోటీ అని వాళ్ళకు నూట ఇరవై ఉన్నారు ఎర్రబల్లి అని, ఎర్రబల్లులు ఇద్దరు ఉంటారు. వాళ్ళు చెప్పిండ్రు ఓ రౌడీకి ఓ డాక్టర్ మధ్యలో పోటీ అని. వాళ్ళని సిమ్లా తీసుకుపోయింది, కొండమూరులో గోవా తీసుకుపోయింది, ఇదే బండపైన తీసుకుపోయిండు. నేను వచ్చి వేసింది రెండు వందల నలభై ఎనిమిది ఓట్లు ఎక్కువ వేసింది నాకే వాళ్ళు. మరి వాళ్ళు బియ్యంతో ప్రమాణం చేయించుకున్నారు. దాని తర్వాత రెండోసారి అప్పుడు మీరు చూసిండ్రు, భారతదేశంలోనే చట్టసభలోకి ఎవరు కూడా ఏకగ్రీవంగా పోలే. మీ అందరి దయ వల్ల. మరి నేను నామినేషన్ ఇస్తే ఏ పార్టీ కూడా నామినేషన్ వేయలే. మరి నేను రౌడీజం చేస్తే చేయలేదంటే అది కాదు కదా, నా మీద అభిమానం. ఓ బీసీ బిడ్డ చనిపోతే పైసలు ఇస్తాడు, పెళ్ళిళ్ళకు పైసలు ఇస్తాడు, మరి హాస్పిటల్లో మరి బిల్లులు ఎక్కువైతే మాఫీ చేపిస్తాడు అనే ఒకే ఒక నమ్మకంతో మరి నాకు ఎవరు కూడా కనీసం బీఫామ్ పంపలే ఏ పార్టీ కూడా. మరి ఆ రోజు యునానిమస్ కావడం జరిగింది. ఈరోజు గెలిచింది. ఇప్పుడు కూడా చెప్తున్నా, మళ్ళా మీరు దీవించాలి.
సరే, తప్పకుండా.
మళ్ళా స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి.
రాబోయే ఐదేళ్ళు కొండాదే.
మీ కొని అక్కలు అన్నలు అందరూ కూడా గెలిపియాలి. నాకేదో స్వార్థంతో ఇటుకి రాలే, మీరందరూ కలిసి ఉండి ట్రస్ట్తో మీరు పేదలకు న్యాయం చేయండి. మీరు అర్థం భేషజాలు పోవద్దు. నేను ఇరవై కోట్లతోనే అలంకార దగ్గర ఆ రోజు ఆగయ్య గారు అలంకార దగ్గర నేను కాపులకు మరి భూమి తీసుకున్నా ఎకరన్నర. ఇప్పుడు అది యాభై కోట్లు అయింది. పునః అసలు దాన్ని తీసుకొచ్చింది నేను ఐదు కోట్లు. మరి రాజేందర్ రెడ్డి వేసిండు, కాపోలకు వచ్చింది సాల్వ్ తీయదు.
జై కొండ.
జై కొండా.
మీరు కూడా దయచేసి అలాగే అనుకోండి. పేదలకు మీరందరూ కూడా ఒక